Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి రసూల్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో too top quality భీమవరం జాతికి సంబంధించినటువంటి top quality పన్నెండు కోడి పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ పన్నెండు కోడి పుంజులు కూడా సంక్రాంతికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు అని చెప్తున్నారు. అన్నీ కూడా తయారీలో అయితే ఉన్నాయని చెప్పడం జరిగిందనమాట. క్వాలిటీలు మాత్రం చాలా మంచి క్వాలిటీలు, మంచి డబుల్ బాడీకి సంబంధించినటువంటి పుంజులుగా చెప్పడం జరిగిందనమాట. భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజులు అనమాట. ఇవన్నీ కూడా టోటల్గా పన్నెండు కోడి పుంజులు. ఒక్కొక్కటి మీరు ఇక్కడ క్లియర్గా ఫొటోస్ రూపంలో క్లియర్గా చూసుకోవచ్చు. ఈ పన్నెండు కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటాయండి. బరువులు వచ్చేసరికి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటాయి. అలాగే వయసులు వచ్చేసరికి పదహారు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. సో తప్నీలన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే కాస్ట్ వచ్చేసరికి కొంచెం హెవీగానే ఉంటాయన్నమాట. సో పెద్ద పందాలకు వేసుకునేటటువంటి పుంజులు అనమాట ఇవి. సో కాస్ట్ అయితే హెవీగానే ఉంటాయని చెప్తున్నారు. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలండి. పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల మధ్యలో స్టార్టింగ్ ప్రైస్ అనమాట. పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అనేవి ఉండటం జరుగుతుంది అనమాట. సో మీరు ఇక్కడ వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు ఫొటోస్ రూపంలో. అన్ని రకాల రంగులు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు నచ్చిన కోడి పుంజుని స్క్రీన్ షాట్ తీసి బ్రదర్కి పంపించినట్లయితే దాని యొక్క డీటెయిల్స్, కాస్ట్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల మధ్యలో అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి కోడి పుంజులు కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీలు చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. మ్యాక్సిమం హెవీ కాస్ట్లు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కన్నా కూడా దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకుంటే మంచిదన్నమాట. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి బోయపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి రసూల్ గారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుందన్నమాట. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి నచ్చి కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్ని అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.